అక్కడ ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అది డిటోగా సేమ్గా మీకు అందరూ కూడా చెప్తున్నాను. లాస్ట్ వీక్ రీజనల్ కాన్ఫరెన్స్ జరిగింది. దాంట్లో ఆ, గౌరవ special chief secretary revenue, revenue minister, అదేవిధంగా సిసిలే గారు అందరూ చెప్తున్నది ఏంటంటే, ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు ఏదైతే డిస్పోజ్ చేస్తున్నారో ఆ తరువాత ఎటువంటి కంప్లైంట్స్ కూడా మీ డిస్ట్రిక్ట్ నుంచి రాకూడదు. That was their words. అంటే ఇది ఎందుకు చెప్పాలంటే అంత ఎఫెక్టివ్గా డిస్పోజల్ అనేది ఉండాలి. సో ఇప్పుడు మన డిస్ట్రిక్ట్లో చూస్తే దాదాపు ఫోర్టీన్ థౌజండ్ గ్రివాన్సెస్ వచ్చి ఉన్నాయి రెవెన్యూ సదస్సులో. దాంట్లో ఇప్పటిదాకా around two thousand five hundred గ్రివాన్సెస్ని disposal కూడా చేయడం జరిగింది. సో మిగతా కేసెస్ ఉన్నాయి, దీన్ని చేయడానికి ఫార్టీ ఫైవ్ డేస్. సో దీంట్లో సర్వేయర్స్ ఉన్నారు, ఇక్కడ తహసీల్దార్స్ ఉన్నారు. మీరు అందరూ కూడా ఏం చేయాలంటే మీ మండల్లో ఇప్పటిదాకా వచ్చిన కేసెస్ ఎన్ని ఉన్నాయి, దాంట్లో రెవెన్యూ సంబంధించిన వచ్చిన కేసెస్ ఎన్ని ఉన్నాయి, సర్వే రిలేటెడ్ వచ్చిన కేసెస్ ఎన్ని ఉన్నాయి, you sit together with your mandal surveyor, రెండు కూడా కేటగరైజ్ చేసుకోండి. That is first thing. రెండోది, అమాంగ్ your revenue issues దాంట్లో ఏమేమి వచ్చి ఉన్నాయి, ఆర్ఓఆర్ కేసెస్ ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా P O T or assignment violation cases ఎన్ని వచ్చి ఉన్నాయి, పాత్వే డిస్ప్యూట్స్ ఉన్నది ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మీకు ఎంక్రోచ్మెంట్ రిలేటెడ్ కేసెస్ ఎన్ని వచ్చి ఉన్నాయి. ఫిఫ్త్ చూస్తే హౌస్ సైట్స్ కోసం పట్టా అడుగుతున్నారు సర్వీసెస్ రిలేటెడ్, అది ఎన్ని వచ్చి ఉన్నాయి. అదేవిధంగా మీకు అసైన్మెంట్ పొలం అడిగి అప్లికేషన్స్ ఇచ్చి ఉన్నారు, అది ఎన్ని వచ్చి ఉన్నాయి. ఇది మేజర్ నేను చెప్తున్నది సిక్స్ కేటగిరీ. ఇంకా మీ మండలిని బట్టి ఏమేం కేసెస్ ఉన్నాయో మీరు లిస్ట్ పెట్టుకోండి. How I'm going to resolve. So దాంట్లోనే కొన్ని విలేజెస్ లో మీరే చూడండి, కొద్దిగా డిఫికల్ట్ గా ఉన్న cases which need your personal inspection, you pick it up. ఆ ఆ కేసెస్ ని స్టార్ మార్క్ పెట్టి పెట్టుకోండి. ఈ కేసెస్ కు which need my intervention, నేను అక్కడ ఫీల్డ్కి వెళ్ళాలి, ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయాలి. ఆర్ ఎనీ కేసెస్ ఒక ఎక్కువ మంది అంటే for example S C community related ఒక గ్రూప్ ప్రాబ్లం అలా ఉంటే definitely that need the intervention of tahsildar or mandal surveyor as a team గా మనం వెళ్ళాలి. అలా ఉన్న కేసెస్ ని ఇవి అన్ని కూడా I'm sure all the tahsildars you are very well aware of your field problems. నేను అక్కడికి వెళ్తున్నప్పుడు పాత కేసు కూడా మీరు చెప్తున్నారు. So you are very well aware of the issues. So which issues need your intervention అన్నది స్టార్ట్ చేసి పెట్టుకోండి. ఏ రోజుకు మీరు ఫీల్డ్కి వెళ్తారన్నది డిఫరెంట్ కలర్ లో జస్ట్ మెన్షన్ the date.
ఇ- ఇవి అన్ని కూడా ఈజీగా మీరు రేపు కూర్చుంటే ఈ ప్లానింగ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా కోరిలేషన్ స్టేట్మెంట్ల ప్రాబ్లమ్స్ ఉంది అని చెప్తున్నారు. సో దానికి ప్రతి ఒక్క కేసు కూడా ఏమేం చేయాలి అందరికీ తెలుసు. బట్ అయినప్పటికీ it's a kind of refresher course లాగా అన్ని ఇది కంపైల్ చేసి ఒక పీపీటీ తయారు చేసి ఉన్నాము. I request all of you to just kindly go through. ఇప్పుడు చెప్తున్నప్పుడు ఒకసారి వినండి, ఒక టూ అవర్స్ అంటే స్ట్రెచ్. సో మీకు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. అందుకే ఈ రోజు ఇది పెట్టడం జరిగింది. రేపు ఈ ప్లానింగ్ చేస్తారు. ఈ రోజు మీ అందరికీ కూడా ఒకసారి అన్ని కూడా చెప్పేస్తామనేది దానికి ఇది పెట్టాము. సో ఒక్కొక్క కేసుకి ఏమేం చేయాలి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. సేమ్ థింగ్, ఇన్ని కేసెస్ జాయింట్ ఎల్పిఎం కేసెస్, ఇన్ని ఇది ఎక్స్టెంట్ కరెక్షన్స్ కేసెస్, ఇన్ని కార్రిలేషన్ స్టేట్మెంట్ ప్రాబ్లం ఉన్నది, అలా కేటగిరైజ్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఇన్ని cases. That also mandal surveyor will write in your diary, and I request tahsildar also మీ డైరీలో కూడా ఈ డేటా మీరు తెచ్చిపెట్టుకోండి.